చెప్తాడని పాపగారి వాడు వచ్చిండు, గోడసాటు ఉల్లబడ్డాడు. రాజు ధన ధనమంట అమృత మాడు పండు బాల మాడు పండు పట్టుకుని ధన ధనమంట భార్య బేటికి. అయ్య రామ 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 రఘురామ.
రామ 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 రామ
అయ్య నా భార్య ఉన్న బేటికైనా రోమ రఘురామ.
రామ రామ.
అయ్యా ఓ బామ బాలవాది రామ రఘురామ.
ఓ బామ బాలవాది రామ రామ.
బామో బామా.
రామ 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 రామ.
అయ్యయ్యో బామ బాలవతి పోను పోను కొంత దూరమైనాక అఘోరమైన నలుగులోన బామ భగవంతుడు కళ్ళ కనిపించిండు. ఒకటి బాలమాడు పండు నీ చేతులు పెడతాను, బాలమాడు పండు తింటేనేమో సంతాన బలమైతాడ, అమృత మాడు పండు నీ చేతులు పెడతాను బామ అన్నారి పొన్నారి అడుగుల మీద పెట్టి దాచిపెట్టమన్నాడే అని భార్య చేతులు పెట్టిండు. భార్య సంబరపడకుండా బ్రహ్మణల్లో ఉండగా రాజు ఇంటి మొదలు కచ్చే వరకల్లా గోడ సాటు నిలబడ్డని మళ్ళీ మహారాజు ఇక ఊళ్ళో ఉన్న మందికి గిద ఉరికొచ్చిందమ్మా. ఆ గిద గిద ఉరికొచ్చి రాజా వరశీల రాజా, అయ్యయ్య నువ్వు వేయినాక వీళ్ళకి బాబా గారి వాడిని బాబాని మమ్మల్ని పెట్టరాని బాధలు పెట్టిండు. అయ్య మమ్మల్ని బతకని ఎడయ్యా, ఇక మా పానం ఎట్లా పోతను కొరివిని కన్నా డబ్బులు ఉన్న వాళ్ళే ఎల్ల కొట్టి డబ్బులు లేని వాళ్ళ పానం తీస్తానన్నాడు. అనేవారకల్లా రేపు తెల్లరంగా వాడిని కచ్చిరికాడి వినిపిస్తా, మూడు ముక్కు రాగిస్తా, అట్ట తినకపోతే తమ్మిడి పెరుగు నోట్లో ఊపిస్తా, ఆ మాట తినపోతే వారి పానమే తీస్తానన్నాడు. అనవాడ కడవాడు శివులారే అబ్బాయి నా పానం ఎట్లయినా పోతుందిగా, నా భార్యతో చెప్పాలే, నా పానం పోకముందుగా నా భార్యను కసుంటో చేతులు పెట్టాలని అగో నింబల్లి మంత్రి బాధపడకుండా.
మా బావ అన్నాడు ఇక తెల్లాటలకు నా పానం తీస్తాడట. నా పానం తీసినాక నా భార్య ముండైతుంది, దాన్ని ముందేం తీయాలి? నేను మని ఉండగానే నా పిల్లని జర రాయవానను చూసి వాని చేతిలో పెట్టి సచ్చినా నా జీవనం సర్గం పుడుతుంది. జర రాయవానను చూసి వాని చేతిలో పెడతా అంటే నా భార్యకు మళ్ళీ పెళ్లి చేస్తా. ఎలాట నా పానం ఎట్లయినా పోతుంది. మా బావ నా పానం తీస్తాడట, కానీ నా భార్య ఆగమవుతుంది కదా, దాన్ని బతక ఆగం భార్య చెప్పి అని నిమ్మల్ని చూడు. రామ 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 అన్న రామ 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 దాని పైన వెళ్ళి రామ వేడి కట్టాల రమన్నారా బామరావే కమలాబాయి రమన్నారా అరే దేరావే కమలాబాయి రమన్నారా మనిషి అవును వచ్చిన తల్లి
వచ్చినవా వచ్చినవా అనయ్యా? నీ మీద మళ్ళీ నీ పోయా కన్నడ వేన ముండ కొడుకు ఒక్కనన్న పిల్ల మీద సోయలేదారా అయ్యా. ఆగో నా మొగడు వచ్చిండు, మందిని కట్ట పెట్టిన కావచ్చు, డబ్బులు తెచ్చిన కావచ్చు అని. అయ్యయ్య భర్త వేడికి వెళ్ళిపోతానని. అయ్యా ఓ నీలో నీలో వినేనా, ఓ నీలో నీలో ఓనాలో నా బాధనాదా వారికెళ్ళి గాడి అయ్యా భర్తున్నా వేడికి వచ్చేనా.
నీలో వెన్నెల
అయ్యా
ఏందమ్మా
ఎట్లైనా మనిషి గచ్చి వచ్చిన పులంగా తప్పు చెక్కులు అయిన మనిషివి.
డబ్బు మోకాల పడిపోయినా.
అయ్యా అయ్యా డబ్బులు ఏవి డబ్బులు ఏవి అయ్యా పైసలు ఏవి.
ఓ అరే
ఓ అయ్యా ఇన్ని రోజులు వాటి రాజ్యం ఏ దేశం ఏం అనుకున్నా
ఏందమ్మా నేను పట్టాను ఇడా.
ఏ ఒక ఆమెకి ఎట్లా అనిపించలేదో నీకు ఎట్లా అనిపించలేదో. నడుచుకో సింగిల్ అద్దా సింగిల్ కట్టుకుంటే ఆరడం అనేది దానికడ తెలుసుకున్నా. అయ్యా నాద రావయ్య నాద నాద బాధ
పైసలు
గట్ల కాదు మూట కొడుక, వెనకటి ముసలు నడికట్టేయకపోయేదానే డబ్బా నడికట్లే ఇట్లున్నాయి అని చూస్తున్నా.
లేదు లేదమ్మా,
ఏ డబ్బు సంపాదించిన ముఖం లెక్కనే ఉన్నదా?
ఎందుకు లేదే?
ఏ మొగడు ఈ మొగడు పాడవాడా, కొద్దిగా నన్ను చిన్న ఉండాలి.
అయ్యో
చూడు మీ ఆడలే ఎట్లా నీకు ఉన్నావు, నువ్వేమన్నా
నీకు పడతాదే ఇంత నీడకున్న కాడ నీకు పడుతుంది, నాకు పడతలేదు.
నేను తీసుకొని ఊళ్ళో పోతే ఉప్పు కుడతలేదు. ఏం చేయాలి? గిట్టడా మనిషి పురాంగా అప్పుడు జర నున్న ఉండే
అప్పుడు అవుపడలేదు మరి పెళ్లి చేసుకున్నప్పుడు. నీకు మానం లేకున్నా నీ అవ్వకు మానం ఉండద్దా? గసుంటాయి నీకు పోవద్దా?
నా అవసరం పోదు.
అయ్యో నా ముఖం మీద నీ ముఖం పోరేసినప్పుడు ఏదో
నా అవ్వగారంత పాచార నువ్వు. నా అవ్వగారు మంచం కొడుకు పొడుగు లేవు,
నీ అవ్వగారు మంచం కూడా పొడుగు గింతెత్తుంటా గింతెత్తుంటా.
నా అవ్వగారు మంచం కోడు పొడుగు లేవు కానీ నా అవ్వగారు అంత పాచి. సుర్రా మావెట్లున్నదా,
ఓ అవ్వగారు అనేది పొడుచుకొస్తుంది రేష.
సుర్రా మావెట్లున్నదా, సుర్రా
అమ్మా
అట్లా కాదు, ఇంకోటి మర్చిపోయినావు, ఇంకోటి మర్చిపోయినావు.
నా అవ్వగారు పాటి పాటి.
మా అవ్వ కాలుపాట అది మర్చిపోయినావు.
నా అవ్వగారు అంత పాటి అర నువ్వు ఎవరికో కొద్దిగా
ఇంకా నీ అవ్వ కాలుకున్న సిరి నా ముఖం మీద
ఒక్కనాడు దొరకపోయారు మీ అవ్వగారు.
మాట్లాడతా.
మీ అవ్వగారు ఒక్కనాడు దొరకపోయారు.
ఒక్కనాడే దొరికిపోయింత చీరే నీకు.
ఎక్కడికి ఓ వింతాడు తెంపో అత్తగానికి నైట్ తాగుతా లివిన్ వచ్చే సాడు వచ్చింది. ఇక గిసోటి మోగని తీసుకో.
ధాన్యం లేదండి, అది లేకపోతే ఏమైంది?
ఇప్పుడు ఇక వీళ్ళు ఎంత నిమ్మలంగా ఉన్నారు చూడు. ఇప్పుడు కావాలి ఎంత నిమ్మలంగా, ఆవదిన ఎంత నిమ్మలంగా ఉన్నారు వాళ్ళు. అదే వాళ్ళు మొగోళ్ళు అయితే ఇప్పుడు గిట్ల కూర్చుందిరా.
తీసుకపోడు
నీకు నిమ్మలం లేదు, నీకు నిమ్మలం వస్తలేడు.
నిమ్మలైన బతుకు.
ఇప్పుడు నిమ్మలం లేరా మీరు? నిమ్మలంగానే ఉన్నారు, ఏం కాదు.
ఇప్పుడు నువ్వే నిమ్మలంగా
నేనా?
ఏ ఆరాటం లేదు నీకు.
ఇంత నా అవ్వగారు అంత పాటి సుర్ర, నా పోషా ఎట్లా సుర్రా,
నువ్వు లేపితేనే నేను లేస్తాను కాదే.
నా అమ్మగారు సోని
సుర్రా మా చిన్న ఎట్లా అవుతుందో సుర్రా, అవ్వగారు అంత పాటి చూడు, మా అన్నదమ్ములు ఎట్లున్నారు సుర్రా.
ఓ నీ అవ్వగారు భీములు ఉన్నట్టు.
వీడు ఆ బాధలు ఉన్నాడు, ఇదో పార్టీ.
మా బాధ
ఇంత ఏమన్నా 90 తాగితే ఎక్కువ, 90 తాగితే ఎక్కువ వీళ్ళు వచ్చే
అవ్వా మరి ఆయన 90 తాగుతావు నువ్వు
నేనా ఆపు తాగినా అట్లే ఉంటా.
ఆడిది
కాదే
90 తాగు
ఆడిది ఆపు దాగి అరిగించుకుంటాను నేను 90 దాగి ఊరంతా తిరిగేస్తా.
ఇచ్చేది పోతుంది పో.
ఏ ఏ ఊళ్ళ కన్నా పోతే ఇక మంచిగా అన్ని తయారైతాయా?
అది కరెక్టే, నువ్వు అనేది బరాబరే.
ఇక తినే టైంకే వాడు సోపతి పడతాడు, వీడు సోపతి పడతాడు, కడుపు నిండా తాగేస్తాడు. ఇక లొల్లి,
ఈ పట్టేలు పని కాడికి వస్తే ఎరికే మందికి
ఇక లొల్లి. ఇక గసంటోళ్ళు అంటారు, ఇక గసంటోళ్ళు అంటే ఏ మగడు మొగడు, ఏ నిమ్మలేదు పోరికి పోయిన కానీ నిమ్మలేదు ఉన్న కానీ
నువ్వు ఏడవకే, నువ్వు ఏడవకు,
పోతాను.
ఇక ఊకుద్దు ఊకుద్దు,
ఏడ్చి ఏడ్చి బెదిరిస్తుంది. ఇక పైసలు లేవు, డబ్బులు లేవు.
ఇక చల్లబడాలని
డబ్బులు లేదా?
మా బావ అమరశీల మహారాజు వచ్చిండు,
నీ కోపం చల్లారని.
అయ్యో సంతాన పైన వచ్చిండా?
సంతాన బలం పట్టుకొచ్చిండు. మా బావ అమరశీల రాజు వచ్చిండు. ఊరాన ఊరు మంది మా బావకు ఫిర్యాదు అయ్యారు.
ఆహా,
అయితే మా బావ ఒక మాట అన్నాడు, అరే మా బామ్మరిది నేను చెప్పినట్టు వినకపోతే కాళ్ళు మొక్కినా, గద పట్టుకున్నా, వాని చేతిలో రాజ్యం పెట్టినా, దేశం పెట్టినా, నా ఊరు ప్రజలు అంటే నాది ప్రజల కొరానికే పాలన, వాళ్ళ కొరానికే నా బతుకు.
ఏమన్నాడు?
చుట్టూ 66 రాజ్యాలకు అన్ను పన్ను వేసిన కానీ నా అమరశీల రాజ్యానికి అన్ను పన్ను వేయలేదు. రాజ్యం తీసి నీ చేతిలో పెడతాన్నా, దేశం తీసి నీ చేతిలో పెడతానని మా బామ్మరి కాళ్ళు పట్టుకున్నా, గాలు పట్టుకుంటే మిమ్మల్ని సెరపెట్టిండా, మిమ్మల్ని సెరపెట్టినందుకు మా బామ్మారిది రేపు పొద్దుగాల కచ్చిరి కాడికి పిలిపించి నేను చెప్పినట్టు వినపోతే మూరేడు ముక్కు రాసిస్తానన్నాడు.
ఏది నిన్ను
నన్ను అంత తినకపోతే దమ్ముడి వేరుగంత నా నోట్లో ఊహించిపిస్తానన్నాడు.
దమ్ముడి వీడు
దగ్గుపడిసే మచ్చలు కావాలి.
అంతకు వినకపోయినా గరడ మొద్దు మీద నా తల పెట్టి నా పానం తిత్తానన్నాడు.
ఏ నేను చంపుతానన్నాడా
నన్ను చంపుతానన్నాడు. తెల్లటాలకు నా పానం పోతుంది. నా పానం పోక ముందుకే గిసోంటి పెద్ద మనిషిని చూసి, మంచి సౌండ్ పార్టీని చూసి మనున్నప్పుడే నీకు పెళ్లి చేస్తారని ఆలోచన కొద్ది వచ్చిన తెల్లటాలకు నా పానం పోతుంది.
మనినప్పుడే
నన్ను?
ముసలైన కూడా తల్లడిస్తాడు అప్పటి నుంచి.
అన్నప్పుడు మనం ఇచ్చిపోతా
అంటే నువ్వు మంచిగా ఉండగానే నన్ను మారుమనే ఇస్తావు.
ఈ అందరి ఇళ్ళ కథ
తెల్లటాలకు నా పానం పోతుంది, ఇక ఉండదు.
లెటర్ దాచుకోను.
అయితే నన్ను మంచిగా ఉండగానే మారుమనే ఇచ్చిపోతా అనుకుంటావా
మీ అందరికి అర్థం కావాలి.
అది అది అది
నువ్వా? మీ బావ నిన్ను చంపుతాను, నువ్వు బాధపడుతున్నావా?
అందరూ బాధ కదా.
నువ్వు అట్లా నా మాట విన్నావు అనుకో, తెల్లారి వరకల్లా మీ బావని మింగి నీళ్ళు తాగుదాం మనం.
ఎట్లా
మా భావన
తెల్లారి మీ బావని మింగి నీళ్ళు తాగుదాం, నిన్ను రాజ్యాన్ని రాజు చేస్తా.
అదే ఒక్కెత్తు కడుతుంది.
ఇక 4 రోజులు అయితే ఆడబిడ్డ ఏం పని చేస్తుంది? ఆడబిడ్డ లేకుండా చేస్తా, రాజ్యం మన అవుతుంది, దేశం మన అవుతుంది.
ఏ పిచ్చిదానా, మా బావ పానం తిట్టే మా బావ అంటే దేవుడు. నా చెల్లెని మా బావ పానం తీసినాక మా చెల్లె ముండ అవుతుంది.
అంటే నువ్వు నాకు దేవుని కదా, అంటే తప్ప నువ్వు చచ్చిపోతే నేను ఉండను కదా.
నువ్వు ముండవైన బతవే, నువ్వు తెలియగలదానివి, నన్నే చదువుకోగా నువ్వు బతకవా?
వాళ్ళు అన్నట్టే నువ్వు అంటాను కదా,
నేను నిన్ను కొడతాను అయ్యా,
ఇవాళ నిన్ను కొడతా,
నేను తెలియకలదా అని
నిన్ను కొడతాయ్యా.
తెలియగలదా నిన్ను కొడతానే.
కొడతావా? ఇప్పుడు రవాణా ఇంటికాడ కొడతావా?
మనుండగానే కొట్టిపోతా, మనుండగానే నిన్ను కొట్టిపోతానే. సచిన నిన్ను పెడతాడు
కొడతావారా?
ఎప్పుడైతే
నా
కొడతావా చెప్పురా? ఇంకా బండ మీద పోదావా? కొడుతున్న దానికి కొడతావా?
నీళ్ళలో పోదామా?
కొట్టరా చూద్దాం.
రామ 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 రామ.
నన్ను పొరగ పొరగా ఎత్తండు కాదే నావా,
సావులంజే.
నన్ను ఆయా కొంచెం పోనికి దాపని చేసిన నావా. ఓ నానంగా, ఓ నానంగా, నంగా నంగా, ఓ నానంగా, నన్ను పొల్లు పొల్లు ఎత్తండు కాదు నంగా, నన్ను ఆయా కొంచెం పోనికి దాపని చేసిరే నంగా, ఓ నంగా, నన్ను తాగోతానికి దాపని చేసిరే నంగా, నానంగా. ఆ ఎరుపు నాన్న నంగ కాదా? ఏమైందిరా?
ఏయ్!
చెప్పురా.
ఇక మా బాబాను తీస్తానని అంటాను. మా బాబాను ఎట్లా తీస్తావే?
అయ్యా, తెల్లారి వరకల్లా మీ బావని మింగి నీళ్ళు తాగుదాయి.
బాబాను ఎట్లా తీస్తావు?
మీ బావ పని నా మాట వినాలి.
ఏ మాట అది?
వినవా?
నీ మాటేనా?
వినవా?
నీ మాట ఏం చేయాలని ఆడదాని తొడితే కాలుకుండాలి, ఎడితే మొలకుండాలి.
ఓ హిక్కురా కొయ్యా,
ఏ తల వంచి తాళి కట్టుకున్న ఆడదానివి.
నీ అమ్మ నాకు తెలియదు. ఓ కొయ్యా, నా మాట వినవా?
ఈయన ఏంటి అవి మూడు మంత్రాలు వస్తాయా?
నాకు మూడు వస్తాయి మంత్రాలు.
మొన్న సావ సావ కొట్టిన ఆనాడు కొట్టినాడు నన్ను, నాకు ఏపోతే మంత్రం.
ఇక నా మగ నన్ను కొట్టిన అనుకున్న మంది కొడితే నేను పడతా అనరా.
నా బావ దేవుడు, నా బావ పానం.
వినవా?
నేను మాటినా ఈయన బతకని మంత్రమునే కావరా,
వినవా? వినవా? నా యొక్క మంత్రం, ఏ నా యొక్క మంత్రం.
మంత్రమునే కావరా.
అయ్యా, కొంగు ముడి ఇప్పదాన్ని కొట్టు పైన వేసాను, ఏ రైగ ముడి ఇప్పదాన్ని రోడ్డు పైన వేసాను, నేను కుక్కాని వేసాను బొక్కాని పిచ్చదాను, ఇక కుక్కాని వేసాను బొక్కాని పిచ్చదాను, ఏ చెప్పులు వేసాను కాలిగే తిరిగేదాను, ఇక చెప్పులు వేసాను కాలిగే తిరిగేదాను, నిన్ను పందిని వేసాను రోడ్డు ఇడతారా?
అదే అదే పందిని చేసిన అనుకో, ఎవరు ఏం కూరతో తింటారు?
ఇడతారా? ఇడతారా? నేను వచ్చేసాను ఇడతారా? లంజ కొడుక, నేను ముడిస్తారా బాడుకో,
వద్దు.
నువ్వు అన్ని రుసులు చూడొచ్చురా, అన్ని రుసులు చూడొచ్చు.
నిన్ను ఉడతారా అమ్మా?
నా పానం చిన్న చిన్న అంట.
ఓరు గాడిదే, నిన్ను పంది చేసి ఎల్లుబాబు లెక్క బెంగళూరు, ఎల్లుబాబు లెక్క బెంగళూరు కొడతా గాడిది.
అబ్బో
నిన్ను
అద్దు, నువ్వు కాలుకు చెప్పుని
పోవాలి.
బెంగళూరు రవాణాతో చెప్పి బెంగళూరు వేసేస్తా గాడి.
చేసి నువ్వు అగ్గిలో నడతావు.
అబ్బో.
ఆ పందిని అద్దు.
ఇడతారా? ఇడతారా? పంది చేసా పోయిన అక్కడ పంపిస్తా అమ్మను ఊరికి.
ఈ మంత్రాలు నీకు ఎట్లా వచ్చినాయి?
ఇడతారా?
ఈ మంత్రం ఎట్లా వచ్చింది? మంత్రం
అక్కడ మా తాతల కాడికి వెళ్ళాలి.
అయ్యా నువ్వు నా మాట వింటావు ఆయనవా? అయితే నిన్ను నాగన్న అవతారం ఎత్తిస్తా,
నీ మాట నాగన్న వేసినాక
నిన్ను నాగన్న చేస్తా. ఇదే అర్ధరాత్రి నీ చెల్లింటికి పోవాలి. చెల్లింటికి పోయి దర్వాజ చేరుకొని నిలబడి 3 దెబ్బలు కొట్టాల పడిగతోటి. మీ చెల్లి వస్తుంది, ఆ తలుపు తీస్తుంది. నువ్వు దబా దబ్బ మీ చెల్లె అనుకుంటా ఇంట్లో పోవాలి. ఇంట్లో పోయి మంచం కింద వండుకో. మీ చెల్లి వచ్చి మళ్ళీ మంచం మీద వండుకుంటారు. పండుకున్నాక ఆ నాగన్న ఇంటికి వెళ్ళకుంటా మెల్ల మీదికి పోయి పండుకున్న నీ బావకు ఎడమ డొక్కల 7 కాట్లి, పక్క డొక్కల 10 కాట్లి, నిర్దల పాము కుడితే తిరగది.
అరే
నువ్వు వెనక తిరిగి వచ్చే వరకల్లా తెల్లంగా తెల్లరకల్లా మీ బావ పానం పోతుంది.
అరే
తిరుగువారం వెళ్ళ ముందు మీ చెల్లెని మింగుదాం, నిన్ను రాజ్యానికి రాజు చేస్తా.
జర వద్దే బతకడంలో బతకని.
నా మాట మళ్ళీ
అబ్బో ఈ పాడు వాడు కానీ నీ అవ్వ చేసిన కథ గీతతో నీ అవ్వ నేర్పింది అవి మంత్రాలు.
అది కొంటి పురుగురా
కొడుకు అమ్మాయి మంత్రాలు అరగాడిది
ఎక్కడికి వచ్చినాయి.
మంత్రమే నడవంతరం కాదే.
తెస్తాడు బాడకావు
ఏ బరాబర్ అది ఉన్నదే మంత్రం.
ఉన్నదా
ఉన్నది,
ఉన్నది అట్లుంటే ఇట్లా ఆడుతాను చెప్తానా
ఎట్లా?
అది వాస్తవాది బరాబరే.
కొంగు ముడేసుకొని నేర్చుకున్నది
ఏమంటాది పో నోరు దగ్గర పడ్డది, లేకపోతే ఊగి సంపు
అగో ఏందనుకుంటారు, థమ్సాపులు తాగింది, ఇక సత్తుపిండి పుక్కింది, ఇక గర్ర అంట.
అవసరం
నిన్న బాగా వాడింది కావచ్చు పాట.
మళ్ళీ చల్లటి బీర్లు తాగింది.
తాగా తాగా లేకపోతే
ఆగదు
సాకలు గంగ.
లేకపోతే దొడ్డావు మాగా.
వాయిసే కదా.
అయితే చేనా చేస్తానా అనుకోని కాని మంత్రాలు కమలమంది నాగన్న దిగరా నా మాట వినరా, నాగన్న దిగరా, నాగన్న దిగరా నా మాట వినరా, నాగన్న దిగరా. అయ్యో ఓ మిశ్ర ఓ మిశ్ర మూడు 24 ఓడిపోయిన ఎన్ని మూడు ఇప్పుడు నాగన్న దిగరా నా మాట వినరా, నాగన్న దిగరా. అగో అప్పుడు వెనక తన భర్త నింబల్లి మహారాజును నాగన్న చేసింది. ఓ రామ రామ. అగో నాగన్న వచ్చి కాళ్ళ మీద కానీ పాపం అంటే లేదు, పాప కార్యం ఉండని మరి ఎంతైనా కమలబాయి పో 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 అని ఎప్పుడు ఎల్లబట్టిందో.
అగో నాగన్న, ఓ సెల్లే బాలవతి దేవి, నా అన్న బతకాల తోడ పుట్టిన తోడు 90 ఆడవైన తోడు కానరాదు, 80 ఆడవైన ఎన్ని కానరాదు. కొంటె భూములు దొరుకుతాయి, కొంటె జాలు దొరుకుతాయి, కట్టుకుంటే ఇల్లు అయితే తవ్వుకుంటే బాయ్, తోడ పుట్టిన తోడు దొరకది. నా అన్న పేదోడు, నా అన్న బతకాలనని రాజ్యం నా చేతిలో పెడితే చెల్లే, దేశం నా చేతిలో పెడితే చెల్లే, నువ్వు అన్నాని నమ్మిన కానీ నీ పాలు ఏమన్నా అత్తన్న చెల్లే.
నేనేం పెట్టకున్నా నేనేం పోయకున్నా సెల్లె ఆగో అవతల వాడకు అన్నం ఉండనంటే సెల్లెకు ఎంతో తీర ఎంతో నిమ్మలం అన్నారు. ఓ సెల్లె బాలవది నా ముందు చూడబోతే నాకు బాయి గతి, వెనక కూడా పోతే నాకు చెరువు గతి. నువ్వు అన్నాని నమ్మినవు సెల్లే, నీ సంసారానికి చిచ్చు పెట్టడానికి వస్తాననే సెల్లే. ఆ రామో రమ రమ అయ్య రామ అయ్య పరందమో ఆ రామో రమ రామ
రామో రమ రమ అయ్య రామాయ పరమో రామో రమ రమ
ఆ రామో రమ రమ అయ్య రామ అయ్య పరందమో ఆ రామో
రామో రమ రమ అయ్య రామాయ పరమో రామో రమ రమ.
తాను బయలు వెళ్ళినాడా ఏడికల్లా వతడేమో తాను బయలు వెళ్ళినాడా
తాను బయలు వెళ్ళినాడా ఏడుగల్లా వస్తాడేమో తాను బయలు వెళ్ళినాడా
వాడవాడాలు వెళ్ళినాడా వారి మేడాలు వెళ్ళినాడు వాడవాడాలు వెళ్ళినాడా.
వాడవాడాలు వెళ్ళినాడా వారి మేడాలు వెళ్ళినాడు వాడవాడాలు వెళ్ళినాడా.
నాగన్న అవతారం మీద ఉన్న చూడు నిమ్మల్లి అగో మందున్న కాడ సందులకెళ్ళి సందులకెళ్ళి నాగన్న రాను రాను చెల్లె ఉండే భ్రవణాల పేటికి వచ్చిండమ్మా. కొత్త తోక నిలబడి నాగన్న మూడు దెబ్బల సైర చేస్తాండే అమ్మా. సైర కూడా ఎత్తడమ్మా రామ రామ రామ. నాగన్న చూడరాదు రామ రామ.
నాగన్న చూడరాదు రామ రామ.
ఇప్పుడెవరన్నా నన్ను చూసు కదా, నా ప్రాణం తీసు, నా బావ మాత్రమే దక్కే అవ్వా. మరి నాగన్న చూడు కుసతోక మీద నిలబడి పెద్దర్వయ్య కాడ తలుపును మూడు సార్లు కటకట పడిగతోని కొడతాండే అమ్మా.
పెద్ద కాడ.
మరి అప్పుడు చూడు అమ్మవారు చూడు బాలవతిదే రాజు అమరశీల మహారాజు 12 ఏళ్ళు సంతానాన్ని పోయి వచ్చి తన భార్యకి ఎప్పుడు ఇచ్చిండో బామా బాలవతి దేవి అమృత మామిడి పండు దాచిపెట్టు, బాల మామిడి పండు నీకు చక్కని కొడుకు పుడతాడన్నాడు. ఆ తల్లి బాలమామిడి పండు ఎప్పుడు తిన్నదో తల్లికి అండముల పిండము రుత్పతైందమ్మా. రాజు పోయి పోయి వచ్చినోడు అలసపడ్డాడు, నిద్ర వేయిండు. తల్లి చూడు పొద్దు గంగ స్నానం చేసింది, ఏంటికి అరలేదు.
అగో కురులు మంచం కింది గిడిసింది. ఇది ఏమి చిత్రం కావచ్చు, అర్ధ రాత్రి సరసగం రాత్రి ఎవరు వచ్చిందో ఇప్పుడు నేను తలుపు తీయకుంటే రేపు నా భర్తను ఎంతమంది ఏమంటారు. యా ఇన్ని రోజులు బట్టి నువ్వు ఎక్కడనో పోయిన కొడుకుల బిడ్డల కోసం రాజును చూడనని ప్రేమతోని భ్రమతోని మేము అత్తే నువ్వు వండుకున్నావు కావచ్చు, కానీ నీ భార్య తలుపు తీయద్దని నా భార్య నా భర్తని ఎంతమంది ఎత్తాలు చేస్తారు. అప్పుడు తలుపు తీయకున్నా అయిపోయేది ఉండే. ఎవరు వచ్చిండ్రు అనుకున్నది సప్పుడిని. తలుపు తీద్దనని బాలవతి దేవి ఆగిపోయిన లేదు తల్లి బాలవతి తల్లి కూడా బయలు కూడా బయలు వెళ్ళినాదో, తల్లి కూడా బయలు వెళ్ళినాదా. అడగల్లి బాలవాతి, అడగల్లి బాలవాతి, ఎడకన్నా కళ్ళ వద్ద ఉన్నదో అడగల్లి బాలవాతి. ఓయమ్మా అమ్మవారు పార్వతి దేవి ధనవంటగో రావంగ రావంగా యొక్క పెద్దరవ దగ్గరికి వచ్చింది. ఉక్కు గొల్లెళ్ళు సిక్కు దారాలు తీసింది. తీసిన తల్లి చూడు అవ్వలారా యొక్క పందిరి కిందికి వచ్చింది. ఇటు అటు చూసే వరకు ఎక్కడెవరు లేరు. తప్పన గాలికి తలుపులు ఇవి కావచ్చు అనుకున్నది. నాగన్న కడుపు గాలిపోనికి ఇదే శైవం అని పడిగే దగ్గర వేసుకొని కలియడు ఇళ్ళల్లో పడుతుంది. మళ్ళీ చూడు ఎవరు లేరని ఆ తల్లి పార్వతి దేవి మళ్ళీ తలుపులు పెట్టింది. ధన ధనమంట నాగన్న కడుపు కాలిపోను వచ్చి మంచ కింద వచ్చిండు. నాగన్నకు చూడు మంచం ఎక్కుటానికి సెలవు లేదాట. ఆ తల్లి చూడు ఆ యొక్క మరి మాత్రమైన బంగారు కురులు మంచం కిందకి ఎప్పుడు విడిసిందో ఆ రాజు దొరసాని పలంగి పరుపు మీద అలలే నీలారి నీలారి నిలుసునిరా పోతది.
తల్లి నీలారి కన్నుల్లా
ఓలారి ఓలారి ఒళ్ళు జానా వైతలో
ఓలారి అమ్మా ఓలారి కన్నుల్లా
పన్న మనిషి వచ్చిన మనిషి ఒక్కటన్నారు. ఆ తల్లి చూడు పార్వతీదేవి గుర్రు కొడుతుంది, గుట్టలు ముసపోతుంది, మొత్తుతనడెల్లా.
అమ్మ గాచెల్లే బాలవాది ఎప్పుడు అంటుకున్నదో గాచెల్లే బాలవాది
ఎప్పుడు
చెల్ల బాలవతి దేవి ఎప్పుడు వండుకున్నదో చెల్ల ఎంటికలు ఎండలేదని ఆ కుర్ల మాత్రం అయినా మంచం కింది గీసినప్పుడు ఆ ఎంటికల గుంట నాగన్నా మంచం మీది కత్తడా. అమ్మా నాగన్నా
గాంధారి మోలి
బాబాను చంపువాని బాబాను చంపువాని నాకు తవ్వా చూస్తివా నా సెల్లే బాలవాతి. రాను రాను నాగన్న ఇంటికలగుంటా మంచం ఎక్కిన నాగన్న బాబా బేటికి వచ్చిండు. బాబా నిమ్మ బాబా అమరశీల రాజా బామ్మర్ది బతకాలి బామ్మర్ది పేదోడాని బాబా రాజ్యం నా చేతిలో పెట్టి దేశం నా చేతిలో పెట్టి బాబా కొడుకుల కొరానికి బిడ్డల కొరానికి కొన్ని రోజులు బాధపడ్డావు బాబా. కొడుకును కనదాకా నువ్వు బతుకవు, బిడ్డను కనదాకా నువ్వు బతకవు బాబా. నీ పాలు ఎవరున్నాయి వచ్చినా నీ పెళ్ళైన నాడు బాబా నీ కాళ్ళు కడిగి కన్నెదార పోసిన కాంచెలు ఒకనాడు మా ఇంట్లో బుక్కలు పోదినలే, పసువేసిన గుడ్డ పెట్టలే, పావునెత్తు బంగారం పెట్టపోది. రామ రామయ్య ఓ రామ రామ రాఘవాని
రామ రామయ్య ఓ రామ రామ
రామ రామయ్య ఓ రామ రామ రాఘవ
లేదు.
రామ రామయ్య ఓ రామ రామ రాఘవ నేనేమి చేద్దాం.
బావరావే రాసేలా
రామ why Raghava Rama
బావరావే రాసేలా
Rama why Raghava Rama
నీ పాలి ఏమో
Rama why Raghava Rama
నేనల్లా వచ్చినాను
Rama why Raghava Rama
అవకాళ్ళు చూడరాదు
Rama Rama Raghava Rama
Naganna మొక్కినాడా
Rama why Raghava Rama
బావకాళ్ళు మొక్కిన నాగన్న అయ్యా రాను రాను చూడరాదు
Rama why Raghava Rama
చెల్లెబేటి కచ్చినాడా
Rama why Raghava Rama
నా చెల్లె బాలావతి
Rama why Raghava Rama
అను ఒక తల్లి కడుపుల చెల్లె
Rama why Raghava Rama
నాకు చల్లారి చెల్లె
Rama why Raghava Rama
లే మన వల్ల పుట్టినామా
Rama why Raghava Rama
రేపుకి అల్లా వరకు చెల్లె నీ ముఖం మారుతాది
Rama why Raghava Rama Rama why Raghava Rama
చేతేడు గాజులమ్మా
Rama why Raghava Rama
నువ్వు చెట్టు కింద దొరుకుతావు
Rama why Raghava Rama
ఒట్టి మనిషివి కాదే చెల్లె
Rama why Raghava Rama
నువ్వు రెండు జీవుల మనిషివమ్మా
Rama why Raghava Rama
నా చెల్లె బాలావతి
Rama why Raghava Rama.
ఓ చెల్లె బాలవతి దేవి నువ్వు అన్నం నమ్మినవు నీ పాలు ఏమనున్నాని చెల్లె కాళ్ళు మొక్కి నేను ఎంతసేపు ఉంటా. ఆగో చూడు నాగన్న రాను రాను బావ బేటికి వచ్చిండు. అగో ఎడమ డొక్కలోన 7 కాట్లు ఇచ్చిండు, కుడి డొక్కలోన 10 కాట్లు ఇచ్చి కరిసి ఈసం పోసిండు నాగన్న. రంగ నా చెల్లె నేను మాత్రమే తలుపు తీస్తే వచ్చినని ఆ చిత్రం గుంట నాగన్న నీళ్లు పోయేదానికి బండలు కడిగితే ఆ బండల గుంట నాగన్న రాను రాను ఆ రంధ్రంలోకి వెళ్ళి వచ్చి ఆ గారకమ్మల 7 పెండల కుడిచేల బయటికి వచ్చినాక అడవిలో కమలబాయి మంత్రాలతోటి మైమలతోటి నాగన్నను పోయి మిమ్మల్ని మంత్రి చేసిందమ్మా.
రాజు పండకున్న కాడ పాపాతుడచ్చి ఎడమ కాలు పట్టు లేడుకు ఏడు కాట్లు విచ్చింది. కలిసి విషం పోసినప్పుడు నిరసలోన పండుకున్న కాడ రాజుకు అమలెక్కువై నోటు పండి నురుసులత్తనయ్యావు. రాజు దిగులు పాడి లేసిండు రాజు, దిగులు పాడి లేసిండు అమరసేన రాజు. ఓ బాబ బాలవాతి బాలవాతు, ఓ బాబ బాలవాతి బాలవాతి, నన్ను పాము గడిచినదే నా భార్య.
అమలెక్కువ అయితే ఉన్నాయి నా భార్య.
అమరకాయ ఉన్నాయి నా భార్య.
బామా నా పానం పోతాదే నా భార్య.
నా ప్రాణ పోతాదే నా భార్య.
ఎవరికేమి పాపం అన్న మనము ఎత్తిమా,
ఎవరికేమి పాపం వల్ల మనం చేద్దామా?
ఎవరికేమి దోషం అన్న మనము ఎత్తిమో.
ఎవరికేమి దోషం వల్ల మనం చేద్దామా?
బామా కొడుకులు కొడుకులాని బాలవతి
కొడుకులు కొడుకులని బాలవాది.
అయ్యా కొన్ని రోజులు బాధపడ్డం నా భార్య.
కొద్ది రోజులు బాధపడము నా భార్య.
బామా బిడ్డలు బిడ్డలని నా భార్య
బిడ్డలు బిడ్డలని నా భార్య.
కొంత బాధపడ్డావమ్మా నా భార్య.
బాధపడవమ్మ నా భార్య.
నీరు ఇల్లు గాను నా భార్య.
నా భార్య.
బామా బాలవతి మనం కొడుకులు కానీ ఏది చూడలేదు, నేను బిడ్డలు కానీ ఏది చూడలేదు.
అరే
కొడుకులు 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 అని కొంత బాధపడ్డాం, బిడ్డలు బిడ్డలని కొంత బాధపడ్డాం. ఏ నలని కండ్ల కంప కొట్టినమా, ఏ భగవంతుని మీద మన్ను పోతిమా బామంగా. నాకు అవలెక్కువ అయితే అన్నయ్య నా భార్య.
అమ్మలకు తండ్రి నా భార్య.
ఇక నా పానం పోతుందమ్మా నా భార్య.
నా ప్రాణ పోతదమ్మా నా భార్య.
నాది పావురాల దండ కాదే నా భార్య.
పైరాల దండరాదే నా భార్య.
నేను దండవాది పోతన్నా నా భార్య.
దండవాసి పోతున్నా నా భార్య.
బామా బాలవతి పలికప్పటికన్నారు. ఈ ఆడదానికి ఎట్లుంటది? చేసుకున్న భర్త మంచోడైతే అవో కనుక ఏమి అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అవ్వగారి ఇల్లుతో.